ఆర్థికపరమైన ఇబ్బందులు, అన్సర్టినిటీ అంటే అసందిగ్ధమైన పరిస్థితి ఉన్నప్పుడు భావోద్వేగాలకు లోను కాకుండా ఎలా ఉండగలగాలి అనేది మీరు అడిగారు. డెఫినెట్లీ అండి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఎమోషనల్గా మనం డిస్టర్బ్ అవ్వటం అనేది క్వైట్ కామన్. అంటే అలా డిస్టర్బ్ అవ్వటం అనేది మీలో ఉండేటటువంటి లోపం కాదు, అది మీరు మనిషే, సామాన్యమైన మనిషి అని చెప్పి తెలియజేస్తుంది. దాంట్లో మీరు సిగ్గుపడటానికి, బాధపడటానికి, ఇబ్బంది పడటానికి ఏమీ లేదు. కానీ అది మీ సమస్యకి సొల్యూషన్ మటుకు కాదు. డెఫినెట్గా ఇప్పుడు ఈవెన్ మేమైనా సరే, ఇంత మాట్లాడుతున్నట్టు నేను కూడా ఎప్పుడైనా కొద్దిగా అన్సర్టనిటీ, సెట్ బ్యాక్ వచ్చినప్పుడు కొంత కనీసం కొంత సమయం, అంటే మీ అంత కాకపోవచ్చు, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఒక గంట కొంచెం ఎమోషనల్గా డిస్టర్బ్ అవటం అనేది క్వైట్ కామన్. దాంట్లో మనం సిగ్గుపడాల్సింది, బాధపడాల్సింది, ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. అయితే అలా ఉండటం తప్పు అని చెప్పి మనం భావించాల్సిన పని లేదు. అలా ఉండకపోవడం గొప్ప అని చెప్పి భావించాల్సిన పని అంతకన్నా లేదు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఏ స్టేజ్లో ఉన్నా బాధపడుతున్నావా బాధపడట్లేదా అనేదంతా కాకుండా అసలు అది నీకు సొల్యూషన్ ఇస్తుందా, అది నీ పరిష్కారం, నీ సమస్యకి పరిష్కారాన్ని ఇస్తుందా? ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ అంటే ఏంటంటే మనం ఏదో దెబ్బతిన్నాం, ఆర్థికంగా దెబ్బతిన్నాం, అనుకున్న పని అనుకున్నట్టు జరగలేదు, ప్లాన్ ఫెయిల్ అయింది, ప్లాన్ మిస్ఫైర్ అయింది, వెనకబడ్డాం. సో ప్లాన్ మిస్ఫైర్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఆ ప్లాన్ సక్సెస్ అవుతుందిలే అని చెప్పి మనం ఎక్కడో డబ్బులు తీసుకొచ్చి ఉంటాం, వాళ్ళకి ఆ టైంకి ఇస్తానని మాట ఇచ్చి ఉంటాం. ఆ ప్లాన్ ఫెయిల్ అవడంతో వాళ్ళకి సరైన టైంకి డబ్బులు ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళు వచ్చి గొడవ పెడుతుంటారు, నానా మాట అంటుంటారు, దాంట్లో మనం నానా రకాలుగా ఇబ్బందులు పడుతుంటాం. That's quite common, it is understood, it is clearly understood. అది దీనికి కారణం ఏమిటి అని చెప్పి మనం కనుక అనుకుంటే, మీరు ఇప్పుడు అడిగింది ఎలా గ్రౌండెడ్గా ఉండాలి అని చెప్పి అడిగారు కాబట్టి నేను అంతవరకే చెప్తాను. సమస్య కారణం ఏంటని చెప్పి మీరు అడగలేదు కాబట్టి నేను దానికి కారణాల జోలికి వెళ్లకుండా, వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మటుకు డెఫినెట్గా దాంట్లోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయాలి. ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ అయిందంటే ఆర్థికంగా మీరు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆర్థికంగా ఆ లోటును పూడ్చే ప్రయత్నం చేయాలి. It is a time for taking action. Action తీసుకోవాల్సిన టైం అది. అలా కూర్చుని ఏడుస్తూ కూర్చునేంత ఫెసిలిటీ ఆ టైంలో మనకు ఉండదు. ఆ టైంలో మనకి ఏడుస్తూ కూర్చునేంత ఫెసిలిటీ ఉండదు. కానీ జనాలందరూ కూడా ఆ టైంలో ఏడుస్తూ కూర్చునే ఫెసిలిటీని కోరుకుంటారు, ఏడుస్తూ కూర్చోడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు, అలా ఏడుస్తూనే కూర్చుంటారు. కానీ అది ఏ మాత్రం మన సమస్యని మరింత పెంచుతుందే కానీ అది సమస్యని ఏమాత్రం తగ్గించదు. So you have to be grounded, emotionally grounded అంటూ ఏం లేదండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే దీంట్లోంచి ఒకటి చెప్పాలంటే, చీకటిగా ఉందని చెప్పి చేతులు ముడుచు కూర్చుంటే చీకటి ఎప్పటికీ తొలగిపోదు. చిరుదీపం వెలిగించే ప్రయత్నం చేస్తే ఆ చిరుదీపం కనీసం నీ చుట్టుపక్కలన్నా వెలుతురు నింపుతుంది. ప్రపంచం మొత్తానికి వెలుతురు నింపకపోవచ్చు, కనీసం నీ చుట్టూ అన్నా వెలుతురు నింపుతుంది. నువ్వు వెళ్ళే దారినన్నా వెలుతురుతో నింపి నీకు కావాల్సిన మార్గాన్నన్నా చూపిస్తుంది. చేతులు ముడుచు కూర్చుంటే ఏం కాదు. That is the time. ఆ ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ వచ్చినప్పుడు that is the time to take your action. నువ్వు యాక్షన్ తీసుకోవాల్సిన టైం అది. కూర్చుని ఏడ్చేంత ఫెసిలిటీ ఉండదు మనకు ఆ టైంలో. ఏడ్చే ఫెసిలిటీ ఉండదు. ఆ ఫెసిలిటీకి బలవంతంగా తీసుకోకండి. ఎందుకంటే ఒకసారి ఆ ఫెసిలిటీని మీరు బలవంతంగా తీసుకున్నారంటే జీవితాంతం ఆ ఫెసిలిటీని ఎంజాయ్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. అంటే ఏడుస్తూనే ఉండాల్సి వస్తుంది జీవితాంతం. ఓకే.